గుంటూరులోని కొరిటపాడు శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా కొరిటపాడు రామాలయంలో బుధవారం ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి, కార్పొరేటర్ కొమ్మినేని కోటేశ్వరరావు, ఆలయ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. గుంటూరులో ఆలయాల అభివృద్ధికి కృషి చేసి నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. సమిష్టి కృషితో కొరిటపాడులో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
నమః సత్యవ్రతాయ నమః వ్రతాధారాయ నమః ఓం సదా హనుమదాశ్రితాయ నమః ఓం కౌసల్యాయ నమః ఓం గరుత్మాయ నారికేల జగరాన్ని ముఖే ఆచమనీయం స్వామి నమః ఆనందమంగళ నీరాజం దర్శయామి. జానకీ రమణ గోవింద.
దివే దివే నమస్కుర్యాన్ నాస్తి లక్ష్మీకీర్తయే దేవా దేవ దేవతా ప్రీణాతి. శ్రీ శ్రీవాస పరదైవదన్నః శ్రీ శ్రీవాస పరమాత్మాన శోభన శోభమాన కళ్యాణ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామినః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణాబల సిద్ధి.
ఈరోజు కొరిటపాడులోని శ్రీ కోదండ రామాలయంలో ఉన్నాము. మరి శ్రీరామనవమికి అంగరంగ వైభవంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుపుతూ ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. మన దీనికి కమిటీ కర్తగా మన శివకోటేశ్వరరావు గారు ఉన్నారు. అదే విధంగా కొమ్మినేని కోటేశ్వరరావు గారు, కొమ్మినేని శివకోటేశ్వరరావు గారు, కొమ్మినేని ప్రసాద్ గారు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. మొన్న కళ్యాణం కూడా చాలా చక్కగా జరిగింది. రేపు రేపు నాడు ఒక దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వర్తించుకొని ముగింపు చేయడం జరుగుతా ఉంది. ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకొని చేయడం అనేది నిజంగా ఆ యొక్క రాముని యొక్క ఆశీర్వాదంగానే మనం భావించాలి. మరొకసారి ఇందులో ఈ యొక్క మంచి కార్యక్రమాల్లోకి పాల్పంచుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా ప్రీతమ నాయకురాలు మాధవి గారు ఇక్కడికి రావడం మాకు చాలా, కమిటీ వారికి అందరికి కూడా చాలా ఆనందదాయకం. వారు కూడా వచ్చి స్వామివారి గురించి, ఈ యొక్క చరిత్రను గురించి తెలుసుకొని, ఈ గుడి యొక్క చరిత్రను గురించి తెలుసుకొని చాలా సంతోషపడ్డారు. ఇది కేవలము ఈ గ్రామమే కాకుండా ఈ టౌన్ మొత్తం కూడా బాగుండాలనే ఉద్దేశంతో స్వామివారికి అనేక కార్యక్రమాలు స్వామి ద్వారా స్వామివారి ద్వారా జరుపుతూ ఉన్నాము. ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సుభిక్షంగా చాలా ఐశ్వర్యంతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ స్వామివారిని కోరుకుంటా ఉన్నాం. స్వామివారు అలానే ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎంతో అందరూ కూడా ఐశ్వర్యవంతులు అయ్యేటట్టుగా జరుగు చేస్తా ఉంది. దగ్గరలో ఐస మనకి రాజధాని రావటం వల్ల అలానే ఇక్కడ ఉన్న ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమాలకు చాలా సహకరిస్తున్నందుకు, ఇలా మేడం గారు వచ్చినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.